ఈరోజు మీ ముందుకి ఎండి రొయ్యల టమాటాని తీసుకొచ్చేసాను. మరి ఇక రెసిపీలోకి వచ్చేద్దాం. ముందుగా ఎండి రొయ్యలను కొంచెం వేయించుకోవాలి. వాటిని కొంచెం ఫ్రెష్ చేసుకొని హాట్ వాటర్లో 2-3 టైమ్స్ నీట్గా కడగాలి. అందులో ఉన్నటువంటి ఇసుక పోయి ఫ్రెష్ అవుతుందన్నమాట. ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యల్లో ఉప్పు, పసుపు, తగినంత కారం, మసాలాలని బాగా కలిపి రొయ్యలకు పట్టేలా మ్యారినేట్ చేయాలి. ఇందులోకి 2 లేదా 3 టమాటాలు, 2 ఉల్లిగడ్డలను కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసినటువంటి రొయ్యలను ఆయిల్లో వేసేయాలి. ఈ నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత 10 లేదా 15 నిమిషాల వరకు ఈ కూర ఇట్లా పైకి ఆయిల్ తేయడానికి టైం పడుతుందండి. ఈ ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాని వేయాలి. టమాటా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ని, కారంని మళ్ళీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. టమాటా పులుపు కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. మనం తినే స్పైసీని బట్టి కూడా చేసుకోవచ్చు. సిమ్లో ఈ కర్రీని సిమ్లో కొంచెం ఉడకనివ్వాలి. కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. రొయ్యల టమాటా రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి మీరు కూడా. Thank you for watching.